అందరు ఒక వైపు మన ఒకవైపు ఒక వైపు అయినా నలభై పర్సెంట్ ఓట్ షేర్తో గట్టిగా నిలబడటం ఒకటే చెప్తా ఉన్నా ఈ స్థాయిలో మనం నిలబడగలిగాము అని అంటే దానికి కారణం కార్యకర్తలు నేను ఈ గ్రామంలో వైఎస్ఆర్సిపి కార్యకర్తను ఈ గ్రామంలో నేను మహిళా అధ్యక్షురాలను ఈ గ్రామంలో నేను రైతు అధ్యక్షుడిని ఈ గ్రామంలో నేను యువత అధ్యక్షుణ్ణి ఈ గ్రామంలో నేను సోషల్ మీడియా అధ్యక్షుణ్ణి ఈ గ్రామంలో నేను బీసీ అధ్యక్షుణ్ణి ఈ గ్రామంలో నేను ఎస్సీ అధ్యక్షుణ్ణి అని అనుబంధ విభాగాలు గ్రామ స్థాయిలోకి వెళ్ళి అక్కడ మన పార్టీని ఓన్ చేసుకొని భుజస్కంధాల మీద వేసుకొని వాళ్ళ ఆ తర్వాత వాళ్ళ కమిటీలు వాళ్ళు వేసుకుంటే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు కాదు కదా వాళ్ళ నాయన తలుచుకున్నా కూడా వైఎస్ఆర్సిపి గోటికి కూడా పనికి రాకుండా పోతారు అది మీరు రికగ్నిషన్ ఇవ్వాల మీరు ఇవ్వాల్సిన రికగ్నిషన్ అది చాలా సులభమైన పని ఇప్పటికే పార్టీని చూస్తే ఇప్పటికే పార్టీ ఆర్గనైజ్డ్గా ఉన్న తీరును చూస్తే ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ చూస్తే ఇప్పటికే ఒక వ్యవస్థ ఈ పదహారు నెలల నుంచి ఆల్రెడీ డెవలప్ చేసిన రీజనల్ కోఆర్డినేటర్స్ ఉన్నారు జిల్లా అధ్యక్షులను ఆల్రెడీ నియమించినాం పార్లమెంట్ అబ్జర్వర్స్ ఆల్రెడీ ఉన్నారు పార్లమెంట్ సెక్రటరీస్ కింద ప్రతి రెండు రెండు నియోజకవర్గాలకు అబ్జర్వర్ స్టేటస్లో ఒక పార్లమెంట్ సెక్రటరీని కూడా నియమించినాం కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జీలు ఉన్నారు వీళ్ళంతా కూడా డిస్ట్రిక్ట్ కమిటీసు మండల కమిటీసు గ్రామ కమిటీసు వేసే దిశగా వీళ్ళంతా కూడా అడుగులు వేస్తూ ఉన్నారు వీరితో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఏమిటో తెలుసా అనుబంధ విభాగాలు అనుబంధ విభాగాలు అన్నది ది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇది మనకు తెలియని ఓనర్షిప్ ఇస్తుంది పార్టీ మీద పార్టీని ప్రేమించే వాళ్ళు ఇది మా పార్టీ అని చెప్పి ఓన్ చేసుకునే ఒక గొప్ప ఓనర్షిప్ ఇస్తుంది అనుబంధ విభాగాలు ఈ అనుబంధ విభాగాలను డిస్టిక్ లెవెల్ నుంచి డిస్ట్రిక్ట్ అధ్యక్షుడు డిస్ట్రిక్ట్ కమిటీసు వీళ్ళను నుంచి కిందికి నెక్స్ట్ లెవెల్ కాన్స్టిట్యున్సీ లెవెల్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో కమిటీస్ వేయాల్సిన పనుల కాన్స్టిట్యున్సీస్లో అనుబంధ విభాగాలకు సంబంధించిన అధ్యక్షులను వేస్తే చాలు ఎందుకంటే వాళ్ళు నియోజకవర్గ స్థాయిలో గ్రామ స్థాయి వరకు సూపర్విజన్ చేస్తారు దాని తర్వాత మండల్ స్థాయిలో మండల్ లెవెల్లో అధ్యక్షులు అనుబంధ విభాగాల అధ్యక్షులు వారికి సంబంధించిన కమిటీసు ఇవి జరుగుతూ ఉండగా గ్రామంలో గ్రామానికి సంబంధించిన విలేజ్ కమిటీసు ఈ విలేజ్ కమిటీస్తో పాటు ఆ గ్రామంలో ఈ ఏడు అనుబంధ విభాగాలు రావాలి ఈ అనుబంధ విభాగాలకు సంబంధించిన ఏడు మంది సభ్యులు కూడా ఎక్స్ అఫిషియో సభ్యుల కింద గ్రామ కమిటీకి అనుసంధానం అవుతారు ఆ తర్వాత ఈ అనుబంధ విభాగాల అధ్యక్షులు గ్రామస్థాయిలో వాళ్ళు వాళ్ళ వాళ్ళ కమిటీలు వేసుకుంటారు అలా కమిటీలు వేసుకున్నాక మనం వీళ్ళందరికీ ఐడి కార్డులు ఇస్తాం ఈ ఐడి కార్డులు ఇచ్చే కార్యక్రమం సంక్రాంతికి ఇవ్వాలని తాపత్రయం ఎప్పుడైతే నేను చెప్తా ఉన్నాను ఎప్పుడైతే ఈ ఐడి కార్డు వాళ్ళ మెడలో ఉంటుందో వాళ్ళ జోబీలేకి వస్తుందో ఈ కార్డు దాని అర్థం వాళ్ళ డేటా నా దగ్గర ఉన్నట్టు వాళ్ళను సాక్షాత్తు వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు గుర్తిస్తూ ఉన్నట్టు రికగ్నైజ్ చేస్తూ ఉన్నట్టు వాళ్ళ డేటా మన దగ్గర ఉన్నట్టు ఆ గుర్తింపు ఎప్పుడైతే ఆ గ్రామ స్థాయిలో ఉన్న వ్యక్తికి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈరోజు పార్టీని లీడ్ చేసేది గ్రామస్థాయిలో అనుబంధ విభాగాలకు సంబంధించిన అధ్యక్షులు లీడ్ చేయడమే కాకుండా రేపొద్దున పొద్దున మన గవర్నమెంట్ అధికారం లేకొచ్చిన తర్వాత వాళ్ళను ముందరబెట్టి వాళ్ళకు మంచి చేయడమే కాకుండా ప్రజలకు కూడా వాళ్ళ ద్వారా మంచి చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది ఇది చెయ్యి కార్యక్రమం ఆర్గనైజేషన్ పరంగా మనం హండ్రెడ్ పర్సెంట్ ఈ దిశగా అడుగులు వేసి హండ్రెడ్ పర్సెంట్ దీన్ని గ్రాస్ రూట్ మీదకి తీసుకొని రాగలిగితే ఎందుకు జరగదో చూస్తాం చివరిగా ఇంకా ఒక లాస్ట్ ప్రోగ్రామ్ ఒకటి లాంచ్ చేస్తున్నాం ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మన కార్యకర్తల కోసం రాష్ట్రంలో అన్యాయానికి గురైన ఏ కార్యకర్త అయినా కూడా డిజిటల్ బుక్ ఇప్పుడు లాంచ్ చేస్తూ ఉన్నాం మీ అందరి సమక్షంలో రేపొద్దున రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఏ అన్యాయం ఇప్పటికే జరిగిన ఆ డిజిటల్ బుక్ను వీళ్ళు దీన్ని ఉపయోగించుకొని రెండు రకాలుగా ఈ డిజిటల్ బుక్ పనిచేస్తుంది స్లాష్ డిజిటల్ బుక్ స్లాష్ వివైఎస్ఆర్సిపి డాట్ కామ్లోకి వెళ్ళి ఎంటర్ అయ్యి మీ ఫోన్ నెంబర్ను టైప్ చేయగానే ఓటీపీ వస్తుంది దాన్ని ఎంటర్ చేయగానే లొకేషను కెమెరా పర్మిషన్ అడుగుతుంది అది మీరు ఇవ్వగానే మొదట మీకు జరిగిన అన్యాయం గురించి వివరాలు అడుగుతుంది మీరు నమోదు చేయాలి ఆ తర్వాత మీ దగ్గర ఏమైనా ఈ అన్యాయానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ ఆధారాలు ఇంకా ఏదైనా ఉంట్లోడ్ చేసే కార్యక్రమాలు కూడా చేయాలి ఆ తర్వాత అది ఆటోమేటిక్లీ ఆ డిజిటల్ బుక్లో స్టోర్ అయిపోతుంది ఇది ఒక రకమైన పద్ధతి రెండో పద్ధతి ఐవీఆర్ఎస్ విధానం కూడా ఉంది అంటే ఒక టెలిఫోన్ నెంబర్ జీరో ఫోర్ జీరో ఫోర్ నైన్ వన్ సెవెన్ వన్ సెవెన్ వన్ ఎయిట్ ఈ ఫోన్ నెంబర్కు మీరు ఫోన్ చేస్తే వైఎస్ఆర్సిపి అన్యాయానికి గురైన కార్యకర్తల కోసం డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేయొచ్చు ఫోన్ చేసిన వెంటనే బీప్ సౌండ్ వస్తుంది వెంటనే ఫిర్యాదు చేయాలనుకున్న వాళ్ళు తమకు జరిగిన అన్యాయము తమ తాము ఏ నియోజకవర్గం నుంచి చేస్తున్నారో చెప్పాలి ఆ తర్వాత ఎవరి మీద కంప్లైంట్ చేస్తున్నారో జరిగిన అన్యాయం ఏమిటో ఆ వివరాలు ఏమిటో కూడా చెప్పాలి అలా చెప్పిన వెంటనే ఆ నెంబర్కు కాల్ చేయగానే దశల వారీగా ఏం చేయాలనో గైడెన్స్ ఇస్తూ కంప్లీట్ చేస్తుంది ప్రాసెస్ను ఇది అన్యాయానికి గు వైయస్ఆర్సిపి డాట్ కామ్లోకి వెళ్ళి ఎంటర్ అయ్యి మీ ఫోన్ నెంబర్ను టైప్ చేయగానే ఓటీపీ వస్తుంది దాన్ని ఎంటర్ చేయగానే లొకేషను కెమెరా పర్మిషన్ అడుగుతుంది అది మీరు ఇవ్వగానే మొదట మీకు జరిగిన అన్యాయం గురించి వివరాలు అడుగుతుంది మీరు నమోదు చేయాలి ఆ తర్వాత మీ దగ్గర ఏమైనా ఈ అన్యాయానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్సు ఆధారాలు ఇంకా ఏదైనా ఇంట్లోడ్ చేసే కార్యక్రమాలు కూడా చేయాలి ఆ తర్వాత అది ఆటోమేటిక్లీ ఆ డిజిటల్ బుక్లో స్టోర్ అయిపోతుంది ఇది ఒక రకమైన ప్లీజ్ సబ్స్క్రైబ్